అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఈ గృహంలో ఉండకూడని బొమ్మల గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. ముఖ్యంగా కాకి, కొంగ, పులి, పంది, పావురం, పాము, గద్ద, గుడ్లగూబ, డేగ, రాబందు, నక్క, తొండ ఇలాంటివన్నీ కూడా గృహంలో ఉండకూడదు. ఇలానే మరికొన్ని కూడా చూద్దాం. గృహంలో ఇంకా ఉండకూడని బొమ్మలు ఏమున్నాయి అన్నట్టయితే అప్సరస స్త్రీలు బొమ్మలు, దిగంబరంగా ఉన్న బొమ్మలు, రాక్షసుల బొమ్మలు, పితృదేవతల బొమ్మలు, వ్యాధిగ్రస్తుల బొమ్మలు, కుంటివాడు, గుడ్డివాడు, మూగవాడు ఇలాంటి బొమ్మలు ఏవి కూడా ఉండకూడదు. ఇవి ఉన్నట్లయితే ఇంట్లో తీసేయాలి. వీటి వల్ల నెగటివ్ ఎనర్జీ జనరేట్ అవుతుంది. అందువల్ల గృహములో ఇలాంటి బొమ్మలు ఎవరైనా తయారు చేసి పెట్టుకున్నట్టయితే ఆ బొమ్మలను ఇమీడియట్గా తీసివేయండి. తీసివేసినట్టయితే మీకు చాలా మేలు జరుగుతుంది.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, comment, share and subscribe for more videos. Bell icon press చేయడం మాత్రం మర్చిపోకండి ఫర్ ఇమీడియట్ నోటిఫికేషన్స్.